Hey guys, welcome to my channel Cheerful Hearts. అనగనగా ఒక అడవిలో నలుగురు స్నేహితులు ఉండేవారు. ఎలుక, కాకి, జింక, తాబేలు. వారు కలిసిమెలిసి ఉండేవారు. ఎప్పుడూ అవసరమైన సమయాల్లో ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. ఒకరోజు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కష్ట సమయాల్లో తమకు మార్గనిర్దేశం చేసే నాయకుడు అవసరమని గ్రహించారు. చాలా చర్చల తరువాత వారు అడవిలో తెలివైన జంతువు సింహమని నిర్ణయించుకున్నారు. వారు అందరూ కలిసి సింహం వద్దకు వెళ్ళి తమ నాయకుడిగా ఉండమని సింహాన్ని అడగాలనుకున్నారు. సింహం భయంకరమైనది, ఇంకా శక్తివంతమైందని వారికి తెలుసు. కాని సింహం తమ మాటలను అంగీకరించి తమ నాయకుడు అవుతాడని వారు ఆశించారు. మరుసటి రోజు సింహం దగ్గరకు వెళ్ళి తమ కోరికను చెప్పారు. సింహం వారి మాటలకు సంతోషించి వారి నాయకుడిగా ఉండడానికి అంగీకరించింది. ఆ నలుగురు స్నేహితులు చాలా సంతోషించారు. సింహం ఆదేశాలను ఎప్పుడూ పాటిస్తానని హామీ ఇచ్చారు. ఒకరోజు సింహం పాదంలో ముళ్ళు గుచ్చుకుంది. అది సింహానికి చాలా బాధ కలిగించింది. సింహం తన నలుగురి స్నేహితులను తనకు సహాయం చేయమని కోరాడు. ఎలుక వేగంగా సింహం పంజా వద్దకు పరిగెత్తి తన పదునైన పళ్లతో ముళ్ళును తొలగించింది. సింహం ఎలుక చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలిపాడు. కొన్ని రోజుల తర్వాత సింహం గుహ వద్దకు వేటగాడు రావడం కాకి చూసింది. కాకి సింహం దగ్గరకు వెళ్ళి ప్రమాదం గురించి హెచ్చరించింది. సింహం వేటగాడి నుండి తనను తాను రక్షించుకోగలిగింది. మరోసారి సింహం తనకు చేసిన సహాయానికి కాకికి కృతజ్ఞతలు తెలిపాడు. అదేవిధంగా జింక మరియు తాబేలు కూడా సింహానికి తమదైన మార్గాలలో సహాయం చేశాయి. ఏదైనా ప్రమాదం దూరంగా ఉన్నప్పుడు జింక తన పదునైన ఇంద్రియాలను ఉపయోగించి సింహాన్ని హెచ్చరించింది. సింహాన్ని ఏదైనా హాని నుండి రక్షించడానికి తాబేలు తన గట్టి షెల్ని ఉపయోగించింది. సింహం తన నలుగురి స్నేహితులతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంకా వారు కలిసిమెలిసి జీవించడం కొనసాగించారు. ఒకరోజు సింహానికి చాలా ఆకలి వేసింది. రోజంతా వేటాడినా గాని సింహానికి తగిన ఆహారం దొరకలేదు.
అక్కడే ఉండి గంతులేస్తూ ఆడుకుంటున్న జింకని చూసి స్నేహితుడు అన్న విషయాన్ని కూడా మరిచి జింకని పట్టుకొని చంపబోయింది. జింక తన ప్రాణాలు కాపాడమని సింహాన్ని వేడుకుంది. కాని సింహం వినడానికి నిరాకరించింది. దూరం నుంచి చూస్తున్న ఎలుక కష్టాల్లో ఉన్న జింకని చూసి సహాయం చెయ్యాలని నిర్ణయించుకుంది. ఎలుక సింహం దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి తోకపై కొరికింది. సింహం కోపంతో ఎలుకపై దాడి చేయడానికి తిరిగింది. అయితే ఎలుక గతంలో వారందరూ చేసిన సహాయాలని సింహానికి గుర్తు చేసి జింకను వదిలేయమని వేడుకుంది. సింహం తన తప్పును గ్రహించి జింకను విడిచిపెట్టింది. నిజమైన నాయకత్వం అంటే కేవలం శక్తి, బలం మాత్రమే కాదని, కరుణ, దయతో కూడుకున్నదని సింహం గ్రహించింది. తన నలుగురి స్నేహితులు కేవలం తన ఆధీనంలో ఉన్నవారు మాత్రమే కాదని, అవసరమైన సమయంలో తనకు సహాయం చేసేవారని అతడు గ్రహించాడు. ఆ రోజు నుండి సింహం మరింత నిజాయితీగా మరియు దయగల నాయకుడిగా మారాడు. అతను ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు తన స్నేహితుల సలహాలను ఎప్పుడూ పరిగణలోకి తీసుకునేవాడు. ఈ కథ యొక్క నీతి: నిజమైన నాయకత్వం అంటే కేవలం శక్తి మరియు బలం మాత్రమే కాదు, కరుణ ఇంకా దయ కూడా. తన కింది అధికారుల అభిప్రాయాలను, భావాలను విని తనకు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరికి ఏది మంచిదో దాని ఆధారంగా నిర్ణయాలు తీసుకునే వ్యక్తి మంచి నాయకుడు. స్నేహం యొక్క ప్రాముఖ్యతను ఇంకా అవసరమైన సమయాల్లో మన స్నేహితుల కోసం ఎలా ఉండాలో ఈ కథ మనకు బోధిస్తుంది. Thanks for watching guys. Please like, share and subscribe to my channel.